హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, రాఖీ పండుగ రోజు అండి, మా ఆడపడుచులు అందరూ వచ్చి మా వారికి అయితే రాఖీ అయితే కడుతున్నారండి. మా పెద్దొద్దమ్మ అండి, మా పెద్దొద్దమ్మ ఫస్ట్ మా పెద్దొద్దమ్మ కడుతుందండి రాఖీ. రాఖీ పండుగ అయితే మా ఇంట్లో చాలా అంటే చాలా బాగా జరిగిందండి. మీరందరు కానీ కూడా ఎలా జరుపుకున్నారండి? నా దగ్గర షేర్ చేసుకోండి. మీ ఇంట్లో రాఖీ పండుగ ఎలా జరుపుకున్నారు? మా ఇంట్లో అయితే రాఖీ పండుగ అయితే చాలా బాగా జరిగిందండి. రాఖీ పండుగ అయితే ఓకేనా అండి? మరి చూడండి, మా మాకిద్దరికి అయితే రాఖీ అయితే కడుతుందండి మా వదినమ్మ. వదినమ్మ వాళ్ళందరూ వచ్చారండి. సాయి వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అక్క చె సాయి సాయి వాళ్ళ అక్క చెల్లెళ్ళు, ఇక మా వదినమ్మ వాళ్ళు అందరైతే వచ్చారండి రాఖీ పండుగకు. నేనైతే మార్నింగ్ అయితే వీళ్ళు వస్తారని మార్నింగ్ అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టానండి. అన్నీ రెడీ చేసి పెట్టాను మార్నింగ్. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత అయితే వీళ్ళిగా టిఫిన్ చేసిన తర్వాత రాఖీ కట్టండి వదినమ్మ అంటే, సరేలవే టిఫిన్ చేసిన తర్వాతనే రాఖీ కడతామని అన్నారు. సరే అని అందుకోసమే టిఫిన్ చేసిన తర్వాత రాఖీ కట్టండి అమ్మ వదినమ్మ అని చెప్పిన. ఇక టిఫిన్ అయితే కట్టేసిండ్రండి. టిఫిన్ అయితే చేసేసిండ్రు. ఇక తర్వాత అయితే రాఖీలు అయితే కట్టేసిండ్రండి. చూడండి, మా మా ఇంట్లో అయితే రాఖీ పండుగ ఎంత హ్యాపీగా ఎంత మంచిగా జరిగిందంటే అంత మంచిగా జరిగిందండి. మరి మీ ఇంట్లో ఎలా చేసుకున్నారండి రాఖీ పండుగ? ఇంకొకటి ఈ ఇంకొక విషయం చెప్పాలి అండి. మీ ఇంట్లో మీ ఆడపడుచులకు మీరు ఏమేమి గిఫ్ట్లు ఇచ్చారండి? ఇక చూడండి, ఈమెనేమో మా సెకండ్ వదినమ్మ అండి. ఈమె మా సెకండ్ వదినమ్మ. ఈమె వచ్చేసి ఇంకా అందరు ఒక్కసారి అందరు ఒక్కసారే కలిసేసి అయితే వచ్చిండ్రండి రాఖీలు కట్టడానికి. కాకపోతే మా ఇంట్లో రాఖీ పండుగ అయితే చాలా సంతోషంగా, రాఖీ పండుగ అని అంటే అదొక పెద్ద పండుగ కదండి. ఎక్కడ లేని సంతోషం అసలు రాఖీ పండుగకు. ఎందుకని అంటే అన్నయ్య వాళ్ళకి గిఫ్టులు కట్టి, అన్నయ్య చి అన్నయ్య వాళ్ళకి రాఖీ కట్టి అన్నయ్య వాళ్ళని ఆశీర్వదిస్తే ఆ లుక్కే వేరు కదండి అసలు. అన్నయ్య వాళ్ళని ఆశీర్వదిస్తే, ఆ చెల్లెళ్ళు అన్నయ్యలను ఆశీర్వదిస్తే అసలు ఎంత బాగుంటుంది కదండి. అవునండి, అందుకోసమే మేము కానీ కూడా అండి రాఖీ పండుగకైతే వెళ్ళామండి. నేను కూడా ఇక్కడ మా ఆడపడుచుల దగ్గర రాఖీ కట్టించుకున్న తర్వాత నేను కానీ కూడా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. వెళ్ళి అక్కడ కూడా రాఖీ కట్టి కట్టేసి వచ్చానండి.
చూడండి, రాఖీ అయితే చాలా స్పెషల్ అన్నమాట. రాఖీ పండుగ అంటే అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ముళ్ళకి ఎంత స్పెషల్ పండుగ కదండి రాఖీ అంటే. అసలు చాలా అంటే చాలా ఎంత మంచిగా అనిపిస్తుందో రాఖీ పండుగ. ఇంకొకటి ఈ రాఖీ పండుగకైతే అన్నయ్య వాళ్ళు అక్క చెల్లెళ్ళకి ఇస్తున్న గిఫ్టులు వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ కూడా ఆ రాఖీ కడితే అదో సంతోషం ఉంటుంది కదా, ఎక్కడ లేని సంతోషం వస్తుంది. ఇంకొకటి పుట్టింటికి వెళ్తున్నామనే సంతోషం కానీ కూడా వస్తుంది రాఖీకి. అసలు వెళ్తాము, వెళ్ళి కట్టేసి వస్తాము. మళ్ళీ కట్టేసి వచ్చి two days three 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 days అయితే అక్కడ ఉండేసి వస్తామండి. కాకపోతే మళ్ళీ ఇక్కడికే వచ్చేదే కానీ ఏంటంటే పుట్టింటికి వెళ్తే ఆ సంతోషమే వేరు ఉంటుంది కదండి ప్రతి ఆడపిల్లకు. మేము కానీ కూడా ఇక మా ఏమైతే మా మూడో వదినమ్మ అండి, మా మా మూడో వదినమ్మ రాఖీ కట్టడానికి అయితే వచ్చిందండి. ఇక రాఖీ అయితే కడుతుందండి. ఇక అందరం కలిసి మేమందరం కలిసి రాఖీ పండుగ చాలా బాగా జరుపుకున్నామండి. ఇక నేను కానీ కూడా మా ఊరికి వెళ్ళానండి. మా ఊర్లో కానీ కూడా రాఖీ పండుగ చాలా అంటే చాలా బాగా చేసి జరిపించుకున్నామండి. అసలు ఎంత బాగా అసలు ఊళ్ళలోకి వెళ్తే ఆ కిక్కే వేరుంటుంది కదా అసలు. మా ఊరికి వెళ్ళానండి. ఊరికి వెళ్ళాను. ఊరికి వెళ్ళి మా అన్న మా తమ్ముడికి అయితే రాఖీ అయితే కట్టేసి వచ్చానండి. ఇంకొకటి అసలు మనం ఊరికి వెళ్తాం కదా ఊరికి వెళ్తాం కదా పుట్టింటికి పుట్టిన ఊరికి వెళ్తే ఆ సంతోషమే వేరే ఉంటుంది కదండి అసలు. చాలా అంటే ఎంజాయ్గా ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. వాళ్ళని వీళ్ళని పలకరించుకుంటూ వాళ్ళ దగ్గర మాట్లాడుతుంటే చేస్తుంటే ఇంకొకటి మన ఫ్రెండ్స్ కానీ కూడా వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర కూడా మాట్లాడుతుంటే ఎంత హ్యాపీగా ఎంత తృప్తిగా అనిపిస్తుంది కదా. అసలు రాఖీ పండుగ అని అంటే అందరు కలుసుకుంటారండి ఒకరికొకరు అందరూ. ఇక అందుకోసమే రాఖీ పండగ ఎప్పుడు పోకపోయినా రాఖీ పండగ మాత్రం పోతే చిన్ననాటి ఫ్రెండ్స్లను కానీ కూడా కలవచ్చండి రాఖీ పండగ పోతే. చాలా ఫ్రెండ్స్లు కలిస్తే అసలు ఆ సంతోషం వేరుంటుంది కదా. ఇంకొకటి ఊళ్ళల్లో ఆ సంతోషమే వేరే ఉంటుందండి మనము ఊళ్ళల్లోకి వెళ్తే. ఇక అందరూ అయితే రాఖీలు కట్టేశారండి, రాఖీలు కట్టేశారు. మేము మా ఆడపడుచులకు ఏమేమి గిఫ్టులు ఇస్తున్నామో మీరే చూసేయండి. చూడండి, మా ఆడపడుచులకైతే మేమైతే ఈ విధంగా అయితే ఈ విధంగా గిఫ్టులు అయితే ప్లాన్ చేసామండి. చూడండి, గిఫ్టులు మాత్రం వాళ్ళకి ఏవి నచ్చినాయో నేనైతే అవే పెట్టేశానండి. వాళ్ళని అడిగి మరీ తీసుకున్నానండి. ఎందుకంటే శారీస్ మన కలెక్షన్లేవే కదండి, అందుకోసం వాళ్ళకి ఏ చీర నచ్చితే ఆ చీరలు అయితే పెట్టేశానండి నేను. అందుకోసమే వాళ్ళు కూడా వాళ్ళు కూడా సంతోషపడాలి కదండి, అందుకోసమే నేను వాళ్ళకైతే ఈ శారీ అయితే శారీస్ అయితే చాలా మంచి శారీస్ అయితే తీసుకున్నానండి. మా వారి కానీ కూడా మా అక్క వాళ్ళు ఏవి తీసుకుంటానే అంటే అవే ఈ సౌమ్య అన్నాడు. సరే అని ఇక నేను కానీ కూడా ఇక అవే వాళ్ళు వాళ్ళు.
వాళ్ళు ఏవి తీసుకుంటే అవైతే ఇచ్చేసానండి నేనైతే. ఇక అందరికీ బట్టలు పెట్టేసాము. ఇక అందరు ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నామండి. ఇక ఆడపిల్లలందరూ ఆశీర్వాదాలు అయితే ఉండాలి కదండి, వాళ్ళ ఆశీర్వాదం ఉంటేనే మంచిది కదా. ఇక రాఖీలు కట్టిన తర్వాత టైం వచ్చేసి త్రీ అవుతుందండి. అప్పుడు మేమైతే అన్నం తింటున్నామండి. పండుగ రాఖీ పండుగ రాఖీలు కట్టించుకొని ఇక అందరి దగ్గర రాఖీలు కట్టించుకొని వంటలు చేసి అయితే అలసిపోయామండి. ఇక మళ్ళీ రాఖీ పండుగకి ఏంటి మేడం మీరు పన్నీర్ కర్రీ, పచ్చడి, ఇవి బగారా రైస్, పప్పుచారు ఇవే పెట్టుకొని తింటున్నారని అనుకుంటున్నారా? మేము శ్రావణ మాసాలు పట్టినామండి, అందుకోసమే మేమైతే ఇవైతే తింటున్నామండి. మా ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవే అండి, శ్రావణ మాసం స్పెషల్స్ రాఖీ పండుగ రోజు. ఇక మా ఇళ్ళలో శ్రావణ మాసం అంటే ఎవరు తినరు కదా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.